హలో ఆల్, ఈరోజు ఫాస్ట్గా ఈజీగా అయిపోయే రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. బీరకాయ శనగపప్పు మసాలా కర్రీ. దానికోసం బీరకాయ ముక్కలు, ఆనియన్, టొమాటో, కొత్తిమీర, కరివేపాకు అండ్ నానబెట్టుకున్న శనగపప్పు. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని తాలింపు వేసుకున్నాను నేను. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు మిక్స్ చేసి పెట్టుంటాయి ఎప్పుడు ఆల్రెడీ. దాంట్లో కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవి ఫ్రై అయ్యాక ఆనియన్స్, అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఇప్పుడైతే టొమాటోస్ యాడ్ చేస్తున్నాను, ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి. టొమాటోస్ కూడా వేసి కలుపుకున్నాక ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. క్యారెట్ కనిపిస్తున్నాయి ఏంటి అనుకుంటున్నారా? మార్నింగ్ యూజ్ చేసిన రెసిపీకి క్యారెట్ మిగిలింది, సో అది ఎందుకు వేస్ట్ చేయడం అని చిన్న పీస్ ఇందులో వేసేసాను నేను. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్, పసుపు వేసి కలుపుకుంటున్నాను. దాని తర్వాత ముందుగా 1 అవర్ బిఫోర్ నానబెట్టాను శనగపప్పు నేను. ఆ శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడైతే. అది కూడా వేసి బాగా కలుపుకున్నాక కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాము. మీ స్పైస్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నేను కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను అండ్ కొత్తిమీర వేసి కలుపుకున్నాక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను 3 విజిల్స్కి. 3 విజిల్స్ అయిపోయి ప్రెషర్ పోయాక కర్రీ అయితే ఇలా ఉంది. నాకు కొంచెం వాటరీగా ఉందని నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ దగ్గర చేసుకున్నాను. అంతే, బీరకాయ శనగపప్పు masala curry ready. Thanks for watching.